Hello friends, welcome to Farming School. ఇప్పుడు మన బ్రదర్ వచ్చేసి ఒక వీడియో పంపడం జరిగింది. ఆ బ్రదర్ పేరు విశ్వక్ యాదవ్. ఆయన అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్, డిస్టిక్ రంగారెడ్డి, మండల్ ఇబ్రహీంపట్నం, విలేజ్ వచ్చేసి కోమటి కొండాపూర్. ఆ బ్రదరు ఎడ్ల వీడియో పంపడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ రేటు వచ్చేసి 85,000 చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ రేటు 85,000, తగ్గితే తగ్గియచ్చు. ఇప్పుడైతే ఈ కంకలు ఒకసారి చూడండి. ప్రజెంట్ 85,000 చెప్తున్నాడు, తగ్గితే తగ్గియచ్చు. మోసపోకండి, వెళ్ళి చూడండి ఒకసారి. నచ్చితే ఈ నంబర్కి కాల్ చేయండి, 8309824234. ఈ ఛానల్ నచ్చినట్టయితే like, share, comment, subscribe. Thank you, friends.